ఆజాద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలో భారీ ఎత్తున మొక్కల పంపిణీ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. అమలాపురం గడియారస్తంభం సెంటర్లో ఆజాద్ ఫౌండేషన్ సభ్యులు ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అనేక మంది ఎంతో ఆసక్తితో వచ్చి ఈ మొక్కలను తీసుకువెళ్లారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు పంపిణీ చేయాలని ఆజాద్ ఫౌండేషన్ సభ్యులుగా సభ్యులు గానుగ, వేప, మర్రి, రావి, అనంతరుద్ర, ఉసిరి, చింతమామిడి, అల్లనేరేడు, రామాఫలం వంటి అనేక రకాల వేలాది మొక్కలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కడియపులంక నర్సరీ యాజమానులు ఈ కార్యక్రమానికి సహకరించారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలి అని సంకల్పంతో ఆజాద్ ఫౌండేషన్ దశాబ్దాల నుంచి విత్తన బంతుల తయారీ, మొక్కలు నాటడం వంటి సంరక్షణ కార్యక్రమాలు చేపట్టడం చేస్తున్నారు. వృక్షో రక్షిత రక్షిత అనే ఆశయంతో పలు రకాలైన పండ్ల మొక్కలు, సామాజిక వన మొక్కలు భారీగా నాటాలి అనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఆజాద్ ఫౌండేషన్ ప్రతినిధులు తలపెట్టి విజయవంతంగా నిర్వహించారు.
ఏదైతే హరిత ఆంధ్రప్రదేశ్లో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఆజాద్ ఫౌండేషన్ తరఫున కూడా ఈ కార్యక్రమం మేము భారీగా నిర్వహించాలనే ఉద్దేశంతో అమలాపురం పట్టణంలో ఇప్పటికే ఆజాద్ ఫౌండేషన్ ద్వారా కొన్ని వేల మొక్కలు పాతడం జరిగింది అమలాపురం పరిసర ప్రాంతాల్లో. ఈ రకంగా ప్రభుత్వం కూడా పిలుపు చాలా ఆమోదకరమైన విషయం. ఎందుకంటే మనం ప్రకృతిని చూస్తూనే ఉన్నాం, ప్రజెంట్ చెట్లను కొట్టేసే పరిస్థితిలో ఉన్నాం. ఈ చెట్లను పెంచి ముందు ముందు భావితరాలకు మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ కూడా మేము ఉచితంగా ఈ మొక్కల పంపిణీ మేము చేస్తున్నాం. అందరూ కూడా ప్రతి తీసుకుని ప్రతి మొక్కని సంరక్షించి పాతాలని చెప్పేసి తెలియజేసుకుంటూ వేప, చింత, గానుగ, అలాగే నేరేడు, అలా చాలా రకాల చెట్లు, జామ, రావి, అన్ని చెట్లను కూడా మారేడు చెట్లు మొత్తం అన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు పాతాలని చెప్పి పిలిపివ్వడం జరిగింది. అలాగే ప్రకృతికి విరుద్ధమైన మొక్కలను గతంలో పాతడం జరిగింది, అవి కూడా తొలగించాలని చెప్పి కూడా చేయడం జరిగింది. వాటి స్థానంలో ఇవి ఇవి పాతి పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత మాతాకి జై, జై హింద్.